హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చాలా కీలకమైనటువంటి సంవత్సరం. జగన్మోహన్ రెడ్డి గారు పతనమైనటువంటిది, Chandrababu నాయుడు గారు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి సంవత్సరం, జనసేన అధినేత Pawan kalyan తన లైఫ్లో చెప్పుకోదగ్గ సంవత్సరం. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇలా ఉంది, రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండే అవకాశం ఉందో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. నమస్కారం సార్. రెండు వేల ఇరవై నాలుగు చాలా కీలకమైన సంవత్సరం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. మరి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది జగన్కి, Chandrababu నాయుడుకి, Pawan kalyan కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా?
మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం వైపు నుంచి మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన సృష్టించిన విధ్వంస నేపథ్యంలో ప్రజలు మొన్న మేలో జరిగిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఏరికోరి తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వకుండా ఓడించిన తీరు చూసాం మనం. తమ భవిష్యత్తు, తమ బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు మెరుగుపరచగలిగే నాయకులు ఎన్డీఏ కూటమి నాయకత్వం వహిస్తున్న Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారేనని చెప్పని ఒక నమ్మకంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు స్థానాలతో అధికారం కట్టబెట్టారు. మరి ఆ నమ్మకం నిలబెట్టుకునే దిశగా ప్రభుత్వం పరిపాలన జరగాలి. ప్రభుత్వపు తొలడుగులు చూస్తే కూడా ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో పూర్తి వివక్షకి, నిర్లక్ష్యానికి గురైన రాష్ట్ర రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం, పారిశ్రామిక పెట్టుబడులు రప్పించడం, పరిశ్రమలు నెలకొల్పటం, యువతకి డిఎస్సి కండక్ట్ చేయటం. ముఖ్యంగా డిఎస్సి గురించి మాట్లాడుకుంటే డిఎస్సి వ్యవస్థ వచ్చిన తర్వాత ఇప్పుడు విడుదలైన డిఎస్సి నోటిఫికేషను పదిహేడు డిఎస్సి.
అవును,
ఇప్పటికి పదహారు డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల కావటం జరిగింది. ఈ పదహారు డిఎస్సిలకు గాను ఎన్టీ రామారావు గారు, Chandrababu నాయుడు గారి హయాంలో పదకొండు డిఎస్సీలు అమలు జరిగాయి.
మొత్తం పదహారులో.
పదహారులో రెండు రాజశేఖర రెడ్డి గారి హయాంలో అమలు జరిగాయి, ఒకటి కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో అమలు జరిగింది.
ఓకే ఓకే
పొరాలుగా ఎన్నైంది?
ప పదమూడు పద్నాలుగు.
ఇప్పుడు విడుదలైంది పదహారో డిఎస్సి నోటిఫికేషన్, పదిహేడు కాదు. ఈ పదహారు డిఎస్సీలకు గాను Chandrababu నాయుడు గారు, ఎన్టీ రామారావు గారి హయాంలో పదకొండు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ప్రత్యేకంగా Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలోనే ఎనిమిది డిఎస్సీలు నోటిఫికేషన్ విడుదల చేశారు, అమలు జరిగాయి. ఎన్టీ రామారావు గారి హయాంలో మూడు నోటిఫికేషన్లు.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ పదహారు అనుకోండి, Chandrababu నాయుడు గారు హయాంలో సగం వచ్చేసినాయి.
అవును, ఆహా చెప్తా.
అంతే కదా సార్?
రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు, కిరణ్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఒకటి, మళ్ళీ తిరిగి ఇప్పుడు Chandrababu నాయుడు గారి ద్వారా పదహారో నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది.
ఓకే.
విచిత్రం ఏంటి అంటే పదిహేనో నోటిఫికేషన్ విడుదల చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదు సంవత్సరాల టెన్యూర్లో చిట్ట చివరగా ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తున్న సందర్భంలో నోటిఫికేషన్ విడుదల చేసి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దాన్ని కూడా అమలు చేయక ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో not even a single D S C, ఒక్క డిఎస్సి కూడా అమలుపరచని ఐదు సంవత్సరాలు పరిపాలించిన పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర పుటల్లోకి ఎక్కారు.
<laughs>
ఇది ఒక ప్రత్యేకత. అంటే ఇవన్నీ కలగలిసే ఆయనకి ఆ ఓటమి దక్కడానికి కారకులైనవి.
మా జర్నలిస్టులకు కూడా సార్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చేసింది, ఇళ్ల స్థలాల పంపిణీ సంబంధించి.
అవును అవును. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ప్రజలు ఏరుకోరి తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎటువంటి విధ్వంసం సృష్టించింది, ఏ ఏ వర్గాల్లో విధ్వంసం సృష్టించింది అనేది మనకు ఒక స్పష్టత ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఒక ఆశల పల్లకిలో ఊరేగుతూ ఎన్డీఏ కూటమికి ఓటేశారు ప్రజలు. ఖచ్చితంగా వీళ్ళైతేనే రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిలో పెట్టగలుగుతారు, మా భవిష్యత్తు సుస్థిరం చేయగలుగుతారని చెప్పని. మరి ఎన్డీఏ కూటమి కూడా ఇందాక మనం ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా విధ్వంసం చేయబడ్డ రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని కలసాకారం చేస్తున్నారు. మళ్ళీ తిరిగి పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పునఃప్రారంభిస్తూ ఉన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అందించడంతో స్థానిక సంస్థలకి సక్రమంగా నిధులు విడుదల జరుగుతూ ఉంది.
ఒకటో తారీఖు ఉద్యోగులు సార్.
అలాగే మొన్న అక్టోబర్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి పల్లె పండుగ అని చెప్పని ముప్పై వేల పనులని స్థానిక సంస్థల్లో Panchayati Raj and rural development ministry ద్వారా వేగంగా కొనసాగిస్తూ ఉన్నారు. గుంటలు పడిన రోడ్లని ఐదు సంవత్సరాల పాటు నిర్లక్ష్యానికి గురై రోడ్డు మెయింటెనెన్స్ కూడా నోచుకొని ప్రయాణం అంటే దుర్భరంగా దుర్లభంగా మారిపోయిన పరిస్థితుల్లో ఇవాళ ఎనిమిది వేల ఐదు ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలతోటి రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల కిలోమీటర్ల రోడ్లు ప్యాచ్ వర్కులు చేస్తూ ఉన్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది, సంక్షేమ పథకాలు తాము వాగ్దానం చేసిన విధంగా పెన్షన్ పెంపు అమలు చేశారు, ఉచిత ఇసుక అమలు చేస్తూ ఉన్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు అమలు జరుగుతూ ఉన్నాయి, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తూ ఉన్నారు. అలాగే తాము వాగ్దానం చేస్తున్న మిగిలిన వాగ్దానాలు తల్లికి వందనం కానీ, అలాగే రైతుకి అన్ అందిస్తానని చెప్పిన అన్నదాత సుఖీభవ కానీ, దానికి తోడు ఉచిత బస్సు ప్రయాణ హామీలు కూడా షెడ్యూల్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో సంక్షేమ పరంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చుకున్నప్పుడు ప్రజల్లో తమ క్రెడిబిలిటీ ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. అదే సందర్భంలో పారిశ్రామిక పెట్టుబడులు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఐదు సంవత్సరాల కాలంలో అని చెప్పని యువతకి వాగ్దానం చేసి ఆ యువత మద్దతుతోటి, యువత మద్దతుతో పాటుగా వాళ్ళ కుటుంబాల మద్దతు కూడా పొంది ఇంతటి ఘన విజయం దక్కించుకున్న నేపథ్యంలో రాష్ట్ర బ్రాండింగ్ పునరుద్ధరిస్తూ, రాష్ట్ర బ్రాండింగ్ పునరుద్ధరణతో పాటుగా రాష్ట్రంలోకి పారిశ్రామిక పెట్టుబడులు కూడా రప్పిస్తా ఉన్నారు. ఇప్పటికే కొన్ని లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడి ప్రతిపాదనలకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. ఈ జనవరి నుంచి పరిశ్రమలు గ్రౌండింగ్ అవడానికి కావాల్సిన సన్నద్ధత పూర్తవుతా ఉంది. అలాగే రాజధాని నిర్మాణ పనులు కూడా ఇప్పటికీ అరవై వేల కోట్ల రూపాయలకి సంబంధించిన పనులకి ఆమోదం తెలపడం జరిగింది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకి సంబంధించి ఫైనాన్షియల్ క్లోజర్ కూడా పూర్తయిపోయింది. అంటే World Bank, Asian Development Bank, అలాగే హడ్కో నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు సమీకరణ కూడా పూర్తవుతూ ఉంది.
అవును,
ఇటువంటి నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం తన క్రెడిబిలిటీ ఎస్టాబ్లిష్ చేసుకునే విధంగా ప్రజలకు వాగ్దానం చేసిన సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో కొనసాగిస్తామని చెప్పని చెప్పిన, జోడుగుర్రాలుగా పరిగెత్తిస్తామని చెప్పని చెప్పిన వాగ్దాన దిశగా Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం అడుగులేస్తుంది. ఎంతకాలం ఇటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని సమన్వయంతో వాళ్ళు కొనసాగించగలుగుతారో అంతకాలం ప్రజల్లో వాళ్ళ పేరు ప్రతిష్టలకైతే ఎటువంటి డోకా లేదు. రెండు వేల ఇరవై ఐదు అనేది ఖచ్చితంగా ప్రభుత్వ ప్రభుత్వం తన ప్రణాళికల్ని అమలు పరిచే దిశగా ఒక మేలుమలుపు కాబోతుంది అనేది వాస్తవం. ఎందుకంటే నిర్వీర్యం అయిపోద్దేమో అనుకుంటున్న పోలవరం ప్రాజెక్టుని, అంటే డయాఫ్రామ్ వాల్ దెబ్బతిని కాపర్ డ్యామ్ సీపేజ్ తోటి అసలు పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తు ఏంటి అనుకున్న స్థితి నుంచి పోలవరం ప్రాజెక్టు పనులు వేగం పుంజుకోబోతా ఉన్నాయి, రాజధాని పనులు వేగం పుంజుకోబోతా ఉన్నాయి. రాజధానిలో ప్రతిపాదించబడ్డ కొన్ని వందల సంస్థలు గ్రౌండింగ్ అవడానికి లైనప్ అయి ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఎకనామిక్ యాక్టివిటీ బిగిన్ కాబోతా ఉంది. లక్షల ఉపాధి కల్పన దిశగా పారిశ్రామిక పెట్టుబడుల ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి యువత అలాగే రాష్ట్ర ప్రజలు కూడా సంతోషంతో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకొని మేము తప్పు చేయలేదు, మా నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగానే ఈ పాలకులు అడుగులేస్తున్నారు అని చెప్పని నూటికి నూరు పాళ్ళు ఆ అభిప్రాయం నాయకులుగా ఉన్న Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు క్రెడిబిలిటీ పెరగడానికి ఆస్కారం కలిగిస్తుంది. ఇక అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక హనీమూన్ పీరియడ్ ఎంజాయ్ చేశాడు ఆయన.
<laughs> మామూలు పీరియడ్ కాదు అది.
ఎందుకంటే ఆయన మీద పదకొండు సిబిఐ కేసులు నమోదై ఉన్నాయి.
అవును
ఈ పదకొండు సిబిఐ కేసులు నమోదు అయి ఉన్నా సరే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నికల్లో విజయం సాధించడానికి ముందు ప్రతి శుక్రవారం కేసు విచారణకి హాజరై తీరాల్సిన స్థితి అయింది.
అవును
అటువంటి స్థితి నుంచి ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందగలిగారు. మూడు వేల ఐదు వందల సార్లు ఇప్పటికీ కేసు విచారణ వేగవంతం కాకుండా అడ్డుకోగలిగారు. అదే సందర్భంలో సిబిఐ కోర్టులో పదే పదే దాఖలు చేస్తూ వచ్చిన క్వాష్ అండ్ డిశ్చార్జ్ పిటిషన్ నేపథ్యంలో కేసులు విచారణ ఇప్పటికీ ట్రయల్ స్టేజ్కి రాని నేపథ్యంలో రీసెంట్గా సుప్రీంకోర్టు ముందుకి ఈ కేసుల విచారణ అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు సిబిఐ నుంచి యాక్చువల్ స్టేటస్ ఏంటి మాకు రిపోర్ట్ రూపంలో ఇవ్వండి అని చెప్పని చెప్పిన నేపథ్యంలో అసలు సిసలు కేసుల విచారణకి ప్రతిబంధకంగా మారుతున్న జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఇప్పుడు సుప్రీంకోర్టు దృష్టికి రావడం జరిగింది. బహుశా సుప్రీంకోర్టు నుంచి ఈ సంవత్సరం స్పష్టమైన ఆదేశాలతోటి రోజువారీ ప్రాతిపదిక మీద వ్యక్తిగత హాజరు మినహాయింపు రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరవ్వాల్సిన పరిస్థితులు సృష్టించవచ్చు. అలాగే కేసుల విచారణ కూడా వేగవంతం కావడానికి ఆస్కారం ఉంది. ఇంకొక అంశం ఏంటి అంటే, ఇవి కాక ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాల కేసులు నమోదవుతూ ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో ఆయన అక్యూజ్డ్గా ఉన్నారు.
అవును
అలాగే పరువు నష్టం కేసు ప్రజాప్రతినిధుల కోర్టులో నమోదైన పరువు నష్టం కేసులో ఆయన అక్యూజ్డ్గా ఉన్నారు. ఇప్పటికీ ఆయన బాధితుడిగా నమోదు చేస్తున్న కోడికత్తి కేసు అంశంలో కూడా ఆయన బాధితుడిగా ఎన్ఐఏ కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇవ్వని పర్యవసానం ఇప్పటి వరకు కేసు విచారణ పురోగతి సాధించిన నేపథ్యంలో ఖచ్చితమైన ఆదేశాలతోటి ఆ విచారణ కూడా ఆయన హాజరై సహకరించి తీరాల్సిన పరిస్థితి తలెత్తొచ్చు. వీటికి అన్నిటికీ తోడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇప్పటికీ ఒక లాజికల్ కంక్లూషన్కి రాలేదు, ఇంకా కేసు ఇన్కంక్లూజివ్గానే ఉంది.
అవును
ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా డాక్టర్ సునీత గారు డిమాండ్ చేస్తున్నట్టుగా ఆల్రెడీ ఆ కేసు అంశం కూడా సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నందువల్ల నూటికి నూరు పాళ్ళు ఆ కేసు విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విచారించడానికి ఆస్కారం ఉంది. ఇక ఇప్పటికే మనం వింటూ ఉన్నాం, రీసెంట్గా ఐఎన్పిఆర్డి కమిషనర్గా ఉన్న విజయ్ కుమార్ రెడ్డి మీద విచారణకు ఆదేశించారు. ప్రభుత్వ దానంతో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి సంస్థకి ఆయాచిత లబ్ధి చేకూర్చారు, వందల కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనాలు చేకూరాయని చెప్పని వార్తలు వింటూ ఉన్నాం.
అవును
ఇంకా చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. నా ఉద్దేశం అయితే అసలు సిసలు మూలాల్లోకి వెళ్ళి విచారణ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద పదుల సంఖ్యలో కేసులు నమోదు చేయడానికి కావాల్సినంత డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది.
ఫైబర్ గ్రిడ్, డిజిటల్ ఇంకా ఇవి కూడా ఉన్నాయి కదా సార్.
అదే చెప్తున్నా, ఇప్పటికీ సుప్రీంకోర్టు దగ్గర నమోదై ఉన్న ఇసుక అక్రమ తవ్వకాల దగ్గర నుంచి, మైనింగ్ అక్రమాల దగ్గర నుంచి,
అవును. మద్యం గురించి,
అంటే లిక్కర్ పాలసీలో జరిగిన అవకతవకల దగ్గర నుంచి కొన్ని పదుల సంఖ్యలో కేసులు నమోదు చేయడానికి కావాల్సినంతటి మెటీరియల్ ఎవిడెన్స్ ఇప్పటికే ప్రభుత్వం దగ్గర కలెక్ట్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ సక్రమంగా కలెక్ట్ చేసి పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యుడు కాబట్టి ఆయన్నంటూ ఫిక్స్ చేయడం జరిగితే రెండు వేల ఇరవై ఐదు అనేది ఆయనకు ఒక ముళ్ళ కిరీటం లాగా భావించాల్సిన పరిస్థితులు సృష్టించవచ్చు.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి రెండు వేల ఇరవై ఐదులో జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం, జైలు జీవితం గడిపే అవకాశం ఉండొచ్చా ఒక అంచనాగా?
అంటే రెండు వేల ఇరవై ఐదులోనే అరెస్ట్ అవుతారా లేదో చెప్పలేను, కానీ కేసుల విచారణ వేగవంతం అయితే మాత్రం ఖచ్చితంగా దానికి దారి తీయటానికి ఆయన విచారణకు సహకరించకుండా ఉంటే నూటికి నూరు రూపాయలు అరెస్ట్ కావడానికి ఆస్కారం ఉంది.
Yeah, thanks thanks.